Mangalagiri Gautam Buddha road మీద ట్రాఫిక్ నియంత్రణ అంశంపై ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. వీక్షిద్దాం నేటి కామన్ సెన్స్.
It's common sense.
mangalagiriకి వెన్నుముక లాంటి గౌతమ్ బుద్ధ రోడ్ను 4 లైన్ల రహదారిగా మార్చి అభివృద్ధి చేసిన నేపథ్యంలో విశాలమైన ఆ రోడ్కు నడుమ డివైడర్ను కూడా ఏర్పాటు చేశారు. అయితే సమస్య ఎక్కడ వస్తోందంటే వన్ వే విశాలంగా ఉండడంతో రాకపోకలన్నీ 60% డివైడర్కు ఒకవైపే జరిగిపోతున్నాయి. వివిధ కూడలి స్థలాల్లో డివైడర్ లేకుండా యూటర్న్ కోసం ఇచ్చిన స్పాట్ దాకా కూడా వెళ్లే ఓపిక లేని వాహన చోదకులు ఓ పద్ధతిగా క్రమంగా వెళ్లే వాహనాలకు వేగంగా నిర్లక్ష్యంగా ఎదురొస్తున్నారు. కనీసం మనం రాంగ్ రూట్లో వెళ్తున్నాం, స్లోగా ఎదురొచ్చే వారికి ఇబ్బంది లేకుండా వెళ్దామన్న స్పృహ కూడా ఉండదు. ట్రావెలర్స్ బంగ్లా నుండి ఎన్ఆర్ఐ వరకు ఇదే వరుస. ఈ అంశంపై ట్రాఫిక్ పోలీసులు శ్రద్ధ వహించాలి. ట్రాఫిక్ పోలీసులు కూడా అన్ని వేళల్లో ఉండడం లేదు. అసెంబ్లీ సమావేశాల సమయంలో మినహా ఈ రోడ్పై రోజంతా ట్రాఫిక్ కంట్రోల్ ఉండదు. గతంలో హోంగార్డులు ఈ పని చేసేవారు. కానీ కొత్తగా హోంగార్డుల నియామకం లేనందున కానిస్టేబుళ్ల కొరత తీవ్రంగా ఉంది. గౌతమ్ బుద్ధ రోడ్ వెంబడి నిదానంగా ఆక్రమణలు కూడా వచ్చేస్తున్నాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు, మినీ ట్రాన్స్పోర్ట్ వాహనాలు, బార్ల వద్ద, కళ్యాణ మండపాల వద్ద పార్కింగ్ ఇక్కడి ట్రాఫిక్ను జటిలం చేస్తున్నాయి. mangalagiri టౌన్ ట్రాఫిక్ సమస్యను ప్రత్యేకంగా తీసుకోవాలి. ఇందుకోసం సంబంధిత అధికారులు స్పందించాల్సి ఉంది.